సో ఈరోజు మన ఫస్ట్ టాపిక్ వచ్చేసి విశ్వనాథ్ అంటార్కిటిక్ శిఖరాన్ని జయించాడు. సో 16 ఏళ్ల వయసులో హైదరాబాద్కు చెందిన పడకంటి విశ్వనాథ్ కార్తిక్ నవంబర్ 26న అంటార్కిటికాలోని ఎత్తైన శిఖరమైన మౌంట్ విన్సన్ మాసిఫ్ 16,050 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ శిఖరాన్ని అధిరోహించిన అతి చిన్న వయస్కుడైన భారతీయుడయ్యాడు. 11వ తరగతి విద్యార్థి ఇతను బూట్స్ అండ్ కాంప్రాన్స్ ఎలైట్ XP టీంతో ఈ ఘటన సాధించాడు. సో మహమ్మారి సమయంలో ప్రేరణ పొందిన కార్తిక్ ఉత్తరాఖండ్లోని రుదుగైరా పర్వతాన్ని ప్రయత్నించడం ద్వారా పర్వతారోహణ ప్రారంభించాడు. మరియు తర్వాత నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్లో శిక్షణ పొందారు. సలహాదారులు భరత్, లెఫ్టినెంట్ రోమిల్ బర్త్వాల్ నుండి సంవత్సరాల పాటు మార్గనిర్దేశం తర్వాత అతను అంటార్కిటికాకు సిద్ధమయ్యాడు మరియు శిఖరాగ్రాన్ని చేరుకోవడానికి తీవ్రమైన వాతావరణ పరిస్థితులను అయితే ఎదుర్కోవడం జరిగింది. సో ఇతను మౌంటైనీరింగ్ నేర్చుకున్న తర్వాత ఈ పర్వతాన్ని అధిరోహించాడు, హైదరాబాద్కు చెందిన అబ్బాయి. సో ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకు సెకండ్ టాపిక్ చూస్తే మనకు తెలంగాణ SDRFని ప్రారంభించింది. డ్రగ్ కేసుల కోసం ప్రత్యేక కోర్టులను ప్లాన్ చేస్తుందని. So Telangana plan special drug trial mechanism for faster justice. So drug కేసులను త్వరగా విచారణ చేసి పూర్తి చేయడానికి ప్రత్యేక కోర్టులను అయితే ప్రారంభించింది. దీనికి గాను 2024-25 బడ్జెట్లో 9,564 కోట్లను కేటాయిస్తున్నట్టుగా హోమ్ డిపార్ట్మెంట్ చెప్పినట్టు ఇక్కడ మనకు న్యూస్ చూడవచ్చు మన తెలంగాణ న్యూస్ పేపర్స్ నుంచి. తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా డ్రగ్ సంబంధిత కేసులను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రత్యేక కోర్టులు నెలకొల్పాలని ప్రభుత్వం భావిస్తుంది. అత్యవసర పరిస్థితులను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి పోలీస్ మరియు అగ్నిమాపక విభాగాలను ఏకీకృతం చేస్తూ ప్రభుత్వం స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ SDRFను ప్రారంభించింది. సో ఫ్రెండ్స్, ఇది SDRF సంబంధించి. సో అగ్నిమాపక శాఖ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ రెండు కలిసి దీన్ని నిర్వహించబోతున్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మూడో టాపిక్ వచ్చేసి తెలంగాణ సైబర్ డిఫెన్స్ మరింత బలోపేతమైందని చెప్పేసి ఇక్కడ మనకు వార్త ఉంది. సో దీనికి సంబంధించి డిసెంబర్ 2023 నుంచి నవంబర్ 2024 మధ్య కాలంలో, అంటే 1 ఇయర్ కాలంలో తెలంగాణలో 1,18,963 సైబర్ క్రైమ్ కేసులు నమోదయ్యాయి. ఇది గత సంవత్సరంతో పోలిస్తే 26% అదనంగా ఉంది. సో గత సంవత్సరంతో పోలిస్తే 26% అదనంగా కేసులు నమోదయ్యాయి. రాష్ట్రం మొత్తం 700 పోలీస్ స్టేషన్లను సైబర్ క్రైమ్ సామర్థ్యాలతో రెడీ చేశారు. 858 మంది శిక్షణ పొందిన సైబర్ యోధులు నియమించింది ప్రభుత్వం. ఆర్థిక మోసాల ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇవ్వడానికి 1930 కాల్ సెంటర్ను ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ IVR వ్యవస్థ అప్గ్రేడ్ చేశారు. ఇది రోజువారీగా 40% కేసులను కలిగి ఉంటుంది. 2024లో రాష్ట్రం సైబర్ నేర పరిశోధనలు మరియు బాధితులకు సంబంధించిన వాపసు కోసం 2 ప్రామాణిక ఆపరేటింగ్ ప్రొసీజర్లు ప్రవేశపెట్టింది. ఈ సంవత్సరం 13,551 మంది బాధితులకు 140 కోట్లకు పైగా రీఫండ్ అయితే లభించింది. అదేవిధంగా 2023లో 8 కోట్ల నుండి 225 కోట్లు దొంగిలించిన నిధులను స్తంభింపజేశారు. సో ఫ్రెండ్స్, ఈ స్తంభింపజేయడం అంటే ఇప్పుడు ఏదో ఫ్రాడ్ కాల్ చేయడం వల్ల మనం ఒక 10,000 50,000 వాళ్ళకి పంపించాం. సో రీఫండ్ సాధ్యం కానప్పుడు ఏ అకౌంట్లోకి అయితే వెళ్ళినాయో ఆ అకౌంట్ని సీజ్ చేసి ఫ్రీజ్ చేస్తారు అన్నట్టు. సో తద్వారా అతను మనం పంపించినప్పటికీ మన కాడికి వచ్చే పరిస్థితి లేకున్నా కానీ ఆ అమౌంట్ అని ఆ అకౌంట్లో అలానే ఉంటాయి. సో ఆ ఫ్రాడ్స్టర్లు కూడా వాటిని ఉపయోగించుకోలేరు. సో పెరుగుతున్న కేసులను పరిష్కరించడానికి 7 కొత్త సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు స్థాపించబడ్డాయి. ఇది 165 అంతర్రాష్ట్ర అరెస్టులకు దారితీసింది. సో 1200 మంది పోలీసులు శిక్షణ తీసుకున్నారు. సైబర్ క్రైమ్ ఇప్పుడు రిక్రూట్లకు 8 నెలల తప్పనిసరి కోర్సు ఉంది. రిక్రూట్మెంట్లో 8 మంత్స్లో ఈ సైబర్ క్రైమ్ సంబంధించిన కోర్సు ఉంటుంది. తెలంగాణ తన సైబర్ క్రైమ్ ప్రతిస్పందనను మెరుగుపరచడానికి 5 శిక్షణా ల్యాబ్లు మరియు సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేస్తుంది. సో ఇది మనకు లాస్ట్ ఇయర్స్తో పోలిస్తే 28%, 26% అదనంగా సైబర్ క్రైమ్ కేసులు అయితే ఈ సైబర్ కేసులు నమోదయ్యాయి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఇక్కడ ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్లను కూడా చూద్దాము. సో ఇక్కడ ఆన్సర్ కూడా ఇక్కడ ఎందుకు ఇచ్చేసిన అంటే ఇప్పుడు మనము క్వశ్చన్కి ఆన్సర్, ఇది ఎగ్జామ్ కాదు, మనము ప్రాక్టీస్ చేయాలి. క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయనేది మనం దాన్ని నేర్చుకునే ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ క్వశ్చన్ చూడండి. కింది జిల్లాలను వాటి మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో అటవీ ప్రాంతం వారీగా వారి అటవీ ప్రాంతంలో వారి వాటా శాతం వాటాను అవరోహణ క్రమంలో అమర్చండి అని చెప్పేసి ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ములుగు, కొత్తగూడెం, ఆసిఫాబాద్, ఖమ్మం. సో చూసుకుంటే ఇక్కడ మనకు ములుగులో 71% అంటే ఆ జిల్లాలోని మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో 71% ఫారెస్ట్ ఉంది. భద్రాద్రి కొత్తగూడెంలో 61%, కొమరంభీం ఆసిఫాబాద్లో 54% ఉంది. ఆ తర్వాత మనకు ఖమ్మం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మనకు అవరోహణ క్రమం కాబట్టి ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి పెద్ద ఇట్లా పెరుగుతూ ఉంటుంది. అవరోహణ క్రమం అంటే పెద్ద నుంచి చిన్నగా ఈ విధంగా వస్తుంది. సో ఈ మధ్యకాలంలో ఈ విధమైన క్వశ్చన్స్ వస్తున్నాయి. మనము విస్తీర్ణంలో, అటవీ విస్తీర్ణంలో ఏ జిల్లా ముందుంది, ఎంత శాతం ఉందని ఇలాంటి డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి రావట్లేదు. మనకు కొంచెం కన్ఫ్యూజన్గా అనాలసిస్ మోడల్లో అయితేనే మనం ఆన్సర్ చేసేటట్టు క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి మనం ఈ విధమైన క్వశ్చన్లను అయితే ప్రాక్టీస్ చేయాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఇక్కడ, ఇది కూడా మన తెలంగాణకు సంబంధించి, ఎందుకంటే ఈ వీడియో తెలంగాణ స్పెసిఫిక్ వీడియో కాబట్టి 2021-22లో తెలంగాణలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం, స్థాపిత అంటే ఇన్స్టాల్డ్ పవర్ కెపాసిటీ.
సంబంధించి కింది ప్రకటనను పరిగణించండి. ఏ 2021-22 నాటికి 18,000 మెగావాట్ కంటే ఎక్కువ, బి 40% కంటే ఎక్కువ పునరుత్పాదక శక్తి నుండి తీసుకోబడింది. సో సరైన ప్రకటనలు తీసుకోండి. ఏ మాత్రం, బి మాత్రం, ఏ ప్లస్ బి, ఏ కాదు, బి కాదు. సో ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ 2021-22 నాటికి తెలంగాణలో స్థాపిత విద్యుత్ సామర్థ్యం అనేది 18,069 మెగావాట్లు. ఇందులో థర్మల్ ఎనర్జీ వాటాలో సగానికి పైగా, సో థర్మల్ ఎనర్జీ 50% కంటే ఎక్కువ ఉంది. అదేవిధంగా 41% అనేది పునరుత్పాదక శక్తి, సో 7,439 మెగావాట్లు. సో 41% ఇక్కడ 40 చెప్పారు. అదేవిధంగా అణుశక్తి నుంచి 1% అనేది మనకు ఈ విద్యుత్ వస్తుంది. 2014-15 మరియు 2021-22 మధ్య కాలంలో 9.67% CAGRతో 91% పెరుగుదల అయితే మనకు నమోదైంది పవర్ సెక్టార్లో. ఇది తెలంగాణ CAGR జాతీయ సగటు కంటే దాదాపు రెట్టింపు. సో జాతీయ సగటు 5.6 ఉంది, బట్ మన తెలంగాణది వచ్చేసి 9.67 ఉంది CAGR. So compound వార్షిక వృద్ధి రేటు అనేది. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఈ ఒక క్వశ్చను. అదేవిధంగా మరొక అంశాలు ఏమన్నా